జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 120 10వ రోజు యుద్ధంలో భీష్ముడిని యుద్ధంలో పడగొట్టాడు అర్జునుడిని, శిఖండిని యుద్ధంలో ముందుంచుకొని. ఆ విభాగంలో ధర్మం ఏమిటుందో, ఎలా జరిగిందో మనం చూద్దాం. ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు సంజయుడిని, సంజయ చెప్పు చెప్పు, 10వ రోజు యుద్ధం ఎలా జరిగింది? మరి మా తండ్రి గారు వాళ్ళకి ధర్మంగా సాయం చేస్తానని దైవ నిర్ణయాన్ని చెప్పాడు కదా, చెప్పు ఎలా జరిగిందో, ఏం చేయగలం? ఆ భీష్ముల వారు కూడా యుద్ధం లేకపోతే ఇంక నా కొడుకు దుర్యోధనుడికి విజయం ఎలా వస్తుంది? నాకు ఏం అర్థం కావడం లేదు, చెప్పు చెప్పు అని ఆతృత పడ్డాడు ధృతరాష్ట్ర మహారాజు. సంజయుడు మళ్ళా దెప్పి పొడుస్తూ మాట్లాడుతున్నాడు బాగా చనువు వల్ల. మహారాజా, ఇప్పటికి కూడా మీకు జ్ఞానోదయం కాలేదా? నీకు అధర్మమైన అవ్యాజ్యమైన పుత్రప్రేమ ఎందుకు? ధర్మంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఋషులు, నీ భార్య మహారాణి కూడా ఆ పాండవులకు సమాన ఆస్తి భాగము రాజ్యంలో ఇమ్మని చెప్పారు, ఇచ్చారా? మరి మీరు నిర్ణయం తీసుకున్నావా? నీ కొడుకు మాటే అంటూ ఊరుకున్నావు కదా. మరి నేడు ధర్మంగా దైవ నిర్ణయం ప్రకారము భీష్ముల వారు వారికి న్యాయం చేస్తే ఇప్పుడు బాధపడతావేల మహారాజా? సంజయ, నన్ను నీవు దెప్పిపడ్డం మానేసి ఏం జరిగింది యుద్ధంలో అది చెప్పయ్యా అని కోపంగా అన్నాడు ధృతరాష్ట్ర మహారాజు సంజయుడు. మహారాజా, యుద్ధం జరుగుతూ ఉన్నది. 9వ నాడు లాగానే మహాప్రతాపంతో యుద్ధం చేస్తున్నాడు భీష్ముల వారు. అతడిని ఎదుర్కొనే వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు. మహా ఎదుర్కొంటే అభిమన్యుడు, అర్జునుడు, ఎంతో అంతో సాత్యకి, భీముడు వస్తారు, లేకపోతే ధృష్టద్యుమ్నుడు. ఇంకా ఎవరు అతనితో యుద్ధం చేసే వీరులే లేరు. అందరూ చూస్తున్నారు. మహారాజా, భీష్ముడితో యుద్ధం చేస్తానని విరాటరాజు యొక్క తమ్ముడు శతానీకుడు వెళ్ళాడు, యుద్ధం చేశాడు. ఒకే ఒక్క శూలంపోటుతో ఆ శతానీకుడిని సంహరించేశాడు భీష్ముడు. అది చూశాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జున, ఇంకా సమయము లేదు, త్వరగా శిఖండిని నీ రథంపై ఎక్కించుకొని వెళ్ళి మీ తాత భీష్ముడితో యుద్ధం చెయ్యి, లేకుంటే మన సైన్యం మిగలదు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే బావా అంటూ శ్రీకృష్ణుని మాట విన్నటువంటి అర్జునుడు శిఖండిని తన రథంపై ఉంచుకొని వెళ్ళి భీష్మునితో యుద్ధం చేస్తున్నాడు. భీష్మునికి అంగరక్షకులుగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఇతర వీరులు ఉన్నారు. ఈ సమయంలో భీష్ముడితో యుద్ధం చేస్తున్నాడు శిఖండి. మహావీరుడితో సామాన్య వీరుడు యుద్ధం చేయడం ఏ ఉపయోగం ఉంటుంది? శిఖండి యొక్క బాణాలు వెళ్ళి భీష్ముడిని తాకలేకపోతున్నాయి. సగంలోనే వాడిని తుంచేస్తున్నాడు భీష్ముడు. అయినప్పటికీ భీష్ముడు అతడితో యుద్ధం చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే అతడు స్త్రీగా పుట్టి పురుషుడిగా మారినవాడు. చూశాడు అర్జునుడు. ఈ శిఖండి బాణాల వల్ల ఉపయోగం లేదనుకుని తాత యొక్క అనుమతి రాత్రి ఏమిచ్చాడో జ్ఞాపకం చేసుకుని ఆ శిఖండి వెనక నుంచి తన వాడి అయిన దివ్యమైన అస్త్రశస్త్రాలను తీసి భీష్ముడి పైన ప్రయోగించాడు అర్జునుడు. అయ్యో సంజయ, అర్జునుడు అలా యుద్ధం చేస్తున్నాడా? అది తప్పు కదా మరి అంటున్నాడు సంజయుడితో ధృతరాష్ట్రుడు. మహారాజా, అది దైవ నిర్ణయం. తాతయ్యే చెప్పాడు ఆ ఉపాయము పాండవులకు. మరి శిఖండి ముందు ఉండగా యుద్ధం చేయడు కదా మీ తండ్రి, అందుకని వెనక నుంచి ఆయన చెప్పిన విధంగానే యుద్ధం చేస్తున్నాడు అర్జునుడు. మరి ఏం తప్పుంది? అలా అర్జునుడు వేసినటువంటి గట్టి శరములు భీష్ముడి గుండెల్లోనికి, చేతులకి కాలుకు గుచ్చుకున్నాయి. ఎముకలు విరిగిపోయినాయి. రథం నుంచి కిందకి పడిపోయాడు భీష్ముల వారు. వెంటనే పౌరుషమైన మహావీరుడు కదా, కత్తి డాలు తీసుకున్నాడు యుద్ధం చేద్దామని. అతనికి తండ్రికి ఇచ్చిన మాట జ్ఞాపకం వచ్చింది. తండ్రికి ఇచ్చిన మాట ప్రకారము జీవించి ఉన్నంత వరకు కూడా కురుసింహాసన ఆదేశునికి అనుకూలంగా యుద్ధం చేశాను. 10 రోజులు అయిపోయింది. ఇంకా నేను ఈ అధర్మ పక్షాన్ని యుద్ధం చేయవలన అనుకుంటున్నాడు. పైనుంచి వాణి ఒక్క భీష్ముడికే వినిపిస్తూ మాట్లాడింది. భీష్మ మహాశయ, ధర్మంగానే యుద్ధం చేశావు, అధర్మ పక్షాన ఉన్నావు, నీ తండ్రికి ఇచ్చిన మాట నువ్వు నిలబెట్టుకున్నావు. ఇంకా ఎందుకు అధర్మ పక్ష యుద్ధం చేస్తావు? ఇంకా నీవు యుద్ధం చేయకపోవడమే మాకు ఇష్టం అని ఆకాశవాణి అతనికి వినపడే విధంగా పలికింది. ఈ సమయంలో దుర్యోధనుడు వచ్చాడు తన తాత దగ్గరికి. తాత, అయ్యో పడిపోయినావు, ఆ దుష్ట అర్జునుడు శిఖండిని ముందుంచుకొని నిన్ను కొట్టేశాడు నీకు అని చెప్తున్నాడు. నాయన దుర్యోధన, 10 రోజులు నేను నీకు మాట ఇచ్చిన ప్రకారం రోజుకు 10,000 మంది పాండవ యోధులను సంహరించాను.
దాదాపు 1,00,000 మందిని నేను నేటికి సంహరించేశాను. నా తండ్రికి నాడు ఇచ్చిన మాట ప్రకారము నేను కురుసింహాసనానికి అనుకూలంగా యుద్ధం చేశాను. నేను నీకు నీ తండ్రికి కూడా చెప్పాను, పాండవులు ధర్మంగా ఉన్నారు, వారి పక్కన దైవం ఉన్నది, వారితో సంధి చేసుకొని సుఖంగా ఉండండి అని. నా మాట మీరు గౌరవించలేదు. కానీ నేను నా మాట ప్రకారము నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను నెరవేర్చుకున్నాను. దుర్యోధన, చూస్తున్నావు కదా, ఆ రథం పైన ముందు శిఖండి ఉన్నాడు, అతడితో నేను యుద్ధం చేయను. ఆ పైన అర్జునుడు వేస్తున్నటువంటి వాడి అయిన అస్త్రములు, ఇంద్రాస్త్రము, వారుణాస్త్రము, ఆగ్నేయాస్త్రము ఎంత వడిగా గురి తప్పకుండా వచ్చి నన్ను తాకినాయో, నన్ను గాయపరిచాయో నువ్వు చూసావు కదా. ఇంకా ఆ అర్జునుడితో యుద్ధం చేయుట నాకే కాదు, మన ఎవ్వరికీ కూడా శక్యము కాదు. ఆ అర్జునుడిని జయించగలవారు ఇంకెవరూ లేరు నాయన. సాక్షాత్తు ఆ ఇంద్రుడే వచ్చి యుద్ధం చేసినా కూడా అర్జునుడిని గెలవలేడు. నీకు తెలుసు కదా, ముక్కంటినే అతడు యుద్ధములో మెప్పించాడు. దుశ్శాసన, నీవు కూడా నా మాట విను. నీవు యుద్ధాన్ని చూశావు, మరి మీరు గెలవగలని అనుకుంటున్నారా అంటూ అతను భూమిపైన పడిపోతున్న సమయంలో అతని తల్లి గంగాదేవి పంపించినటువంటి తెల్లని హంసల రథము వచ్చింది. అవి అంటున్నాయి, గాంగేయ భీష్మ మహాశయ, మీరిప్పుడు మరణించవద్దు. మీ తండ్రి మీకు ఇచ్చినటువంటి వరాన్ని ఉపయోగించుకొని జీవించండి. ఇప్పుడు నడుస్తున్నది దక్షిణాయన పుణ్యకాలం, ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలం రాలేదు అని చెప్పాయి ఆ దేవదూతలు. విన్నాడు భీష్ముడు. ఆ దేవదూతలతో మాట్లాడుతున్నారు, మా తల్లి గంగాదేవికి నా వందనాలు చెప్పండి, నాకు జ్ఞాపకం ఉన్నది, నేడు దక్షిణాయనమే నడుస్తున్నది, ఇంకా ఉత్తరాయణం రాలేదు, ఉత్తరాయణం వరకు నేను జీవించి ఉంటాను అని చెప్తూ కిందకు పడిపోయాడు. పడిపోతే అతనికి అర్జునుడు వేసినటువంటి లెక్కలేనన్ని శరములు అతని శరీరంలో ముందు భాగం గుచ్చుకొని వెనుక భాగంకి వచ్చేసాయి. అవి భూమికి తగిలాయి. భూమిపైన ఒక మంచంపై మనిషి పడుండే విధముగా ఆ భీష్ముల వారు భూమికి తగలకుండా ఆ శరములపైనే పరున్నాడు. భూమిని తాకలేదు, ప్రాణములు విడువలేదు. కానీ రక్తము కారుతున్నది. చాలా వరకు చేతులు కాళ్ళు ఎముకలు విరిగిపోయి ఉన్నవి. ఆ స్థితిలో ఆ భీష్ముల వారు ఆ శరముల తల్పము పైన పడున్నట్లుగా పడి ఉన్నాడు, భూమిని తాకలేదు. చూస్తున్నారు కౌరవులందరూ. అక్కడికి పరుగున పరుగున వస్తున్నారు. పాండవులు కౌరవులు అందరూ కూడా తాత తాత అంటూ వచ్చారు. జై శ్రీమన్నారాయణ.